Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. ఈ రోజు నేను మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీని తీసుకొని వచ్చానండి. అదే ఒకటి పిండితో మనం మృదువైన ఇడ్లీలు చేసుకోవచ్చు, క్రిస్పీ దోశలు చేసుకోవచ్చు, గుంత పొంగనాలు, అలాగే ఊతప్పం కూడా చేసుకోవచ్చు. దీంట్లో రవ్వ కాకుండా బియ్యాన్ని వాడాము కాబట్టి చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రతి చిన్న టిప్తో పాటు రెసిపీని చూపించానండి కాబట్టి బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా breakfast చేసుకోవడం అనేది చాలా సులువైన విషయం. వీడియోని కంప్లీట్ గా వాచ్ చేసి రెసిపీని ట్రై చేయండి. అలాగే మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఏదైనా ఒక కొలత తీసుకోండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు గుండు మినపప్పు తీసుకున్నాను. అదే గ్లాస్తో నాలుగు వంతులు అంటే నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. మామూలు రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవే తీసుకున్నాను. మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు, రేషన్ బియ్యంతో కూడా చాలా బాగా వస్తాయి ఇడ్లీలు. అయితే కొలత చాలా ఇంపార్టెంట్. నేను నాలుగు గ్లాసులు బియ్యం వేసుకున్నాను. బియ్యాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు కడుక్కోవడం అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే ఈ బియ్యం కానీ లేదంటే మినపప్పు కడుక్కోవడం చాలా ఇంపార్టెంట్. దగ్గర దగ్గర నేను పది సార్లు కడిగానండి. ఎందుకంటే ఈ నీరు చూసారా, ఇదంతా కూడా తేటగా అయిపోవాలన్నమాట. అప్పుడు ఇడ్లీలు తెల్లగా వస్తాయండి. చూసారా, ఆఖరిసారికి నీళ్లు చాలా తేటగా అయ్యాయి. ఇలాగా పది సార్లు ఖచ్చితంగా కడుక్కోండి. కనీసం ఏడు సార్లన్నా కడుక్కోవాలండి, ఇది గుర్తుపెట్టుకోండి. శుభ్రంగా ఈ నీళ్ళన్నీ తీసేసుకొని ఇప్పుడు నీళ్లు పోసుకొని నానపెట్టుకుంటున్నాను ఈ బియ్యాన్ని. నేను నార్మల్ రేషన్ బియ్యమే వాడానండి. ఇప్పుడు మినప్పప్పును కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ నీళ్ళన్నీ కూడా తేటగా అయిపోవాలి. కడుక్కొని ఈ మినపప్పును కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాసు అటుకులండి, లావు అటుకులు ఉంటాయి కదా, ఆ అటుకులే నానబెట్టుకున్నాను. అయితే శుభ్రంగా కడుక్కోవాలండి, ఒక రెండు సార్లు కడుక్కొని అప్పుడు నానబెట్టుకోండి. అలాగే ఒక టీ స్పూన్ మెంతులు కూడా నానబెట్టుకోవాలి. వీటిని కనీసం ఒక ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఉదయం నానబెట్టుకున్నాం అనుకోండి, రాత్రి మనం పిండి పట్టుకుంటే ఉదయానికి చక్కగా పులిసి మనకి breakfast చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. నేను రోజంతా నానబెట్టుకున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ రెండు సార్లు కడుక్కోండి. ఈ మినపప్పు కానీ బియ్యం కానీ ఒక రెండు సార్లు కడుక్కోండి. అప్పుడు హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఈ మినపప్పు అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాం. వెట్ గ్రైండర్లో వేసుకుంటే ఇంకా మృదువుగా వస్తాయండి. ఈ అటుకులు కూడా ఇలా పిండేసి ఈ మినపప్పులో వేసేసుకోవాలి. అయితే ఈ అటుకుల్ని కడుక్కోవాల్సిన అవసరం లేదు, ఒక్క మినపప్పు ఇంకా బియ్యం మాత్రమే కడుక్కుంటే సరిపోతుంది. ఇలా పిండి కొట్టుకునేటప్పుడు ఏంటంటే కొద్దిగా మాత్రమే నీళ్లు వేసుకోండి. ఇంకొకటి చల్ల నీళ్లు అంటే కుండలో నీళ్లు కానీ ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాలు పెట్టినా ఆ చల్లటి నీళ్లు వేసుకొని కొట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా వస్తే లైట్గా మినపప్పుకున్న చిరుచేదు కూడా రాదు. ఈ మెంతులు నీళ్లతో పాటు వేసేసుకున్నాం. మనం చల్ల నీళ్లతో కొట్టుకుంటే పిండి పట్టుకుంటే చక్కని టేస్ట్ వస్తుందండి. మెత్తగా మనం పిండి పట్టుకోవాలి, చాలా మెత్తగా ఉండాలి. వెట్ గ్రైండర్లో అనుకోండి ఇంకా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. స్లోగా గ్రైండ్ అవుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగ మిక్సీ పట్టుకున్నాను. చూసారా ఎంత మెత్తగా ఉంది. కన్సిస్టెన్సీ కూడా చూసారా ఎలా ఉందో, బాగా పల్చగా లేదు. అలా కింద వేస్తున్నప్పుడు అది అలా కూర్చుంటుంది చూసారా, అలా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది ఇడ్లీకి కావాలి, అలాగే దోశకు కూడా కాబట్టి కరెక్ట్గా ఉండాలి. అలాగే రైస్ కూడా మనం శుభ్రంగా తీసేసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కొని ఇప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పిండి పట్టించుకునేటప్పుడు ఎక్కువ నీళ్లు వేసుకోవద్దండి, చాలా కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. మినపప్పుకైతే మనం ఆ మెంతులు నీళ్లు ఉంటాయి కదా, అవే సరిపోతాయి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో ఒక అర గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోతుంది అనమాట. ఎక్కువ వద్దు, అవసరం పడితేనే వేసుకోండి. మిక్సీ పట్టుకున్నాము, మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోండి. ఇక్కడ విషయం ఏంటంటే చూస్తున్నారా, రవ్వ రవ్వగా ఉంది, పల్చగా పట్టుకోవద్దు, రవ్వ రవ్వగా ఉండాలి, ఇడ్లీ రవ్వలా ఉండాలన్నమాట. అలా అయితేనే ఇడ్లీ కరెక్ట్గా వస్తుంది, ఇంకొకటి దోశ కూడా క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇది ఇంకొక టిప్. చూసారా కన్సిస్టెన్సీ అలా ఉండాలి. మనం ఇలా అంటున్నప్పుడు కింద చూసారా అలా కూర్చుంటుంది, ఆ షేప్ కూడా అవుట్ అవ్వట్లేదు, అలానే ఉంటుంది చూసారా, అది కరెక్ట్ అనమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడు మినపప్పు ఆల్రెడీ మనం పట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఇది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకోవాలండి. ఇక్కడ మనం ఇలాగా చేత్తో బీట్ చేసుకుంటూ కలపాలన్నమాట. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక ఐదు నిమిషాలు చేయండి అలాగా. అలా చేయడం వల్ల లోన గాలి వెళ్ళి ఎయిర్ ఇన్కార్పొరేట్ అయ్యి చక్కగా ఇడ్లీ చాలా మృదువుగా వస్తుంది అనమాట. ఇలాగ ఐదు నిమిషాలు చేయాలండి. రవ్వ ఇడ్లీ అయినా బియ్యంతో చేసిందైనా. ఇది ఇంకొక టిప్పు. చూసారా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరి పల్చగా ఉండకూడదు. అవసరం పడితే మార్నింగ్ కాస్త నీళ్లు వేసుకోవచ్చు, అవసరం పెడితేనే, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడు కలుపుకున్నాము. చూసారా ఎంత ప్లేస్ ఉందో. ఇంకా పొంగిన తర్వాత మూత పెట్టేసుకొని చలికాలం అయితే వెచ్చని ప్లేస్లో ఒక పదిహేను గంటలు పెట్టుకోండి. ఎండాకాలం అయితే ఎనిమిది నుంచి పన్నెండు గంటలు సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ రోజు మార్నింగ్ నేనేం చేస్తున్నానంటే ఫస్ట్ పచ్చడి రెడీ చేసుకుంటున్నాను అనమాట. చట్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి, మిగతా పనులన్నీ కూడా ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇంకొకటి ఇడ్లీలోకి కాస్త చట్నీ ఘాటుగా ఉంటేనే రుచిగా ఉంటుందండి. ఇవి ఎక్కువగా ఓవర్ ఫ్రై చేసుకోకూడదు, కొద్దిసేపే మగ్గించుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. ఆ ఘాట్ అనేది కాస్త ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు అన్నవి ఆల్రెడీ నేను డ్రై రోస్ట్ చేసుకున్నానండి. డ్రై రోస్ట్ చేసుకున్నావు కాబట్టి ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. మీరు పచ్చి వేసుకుంటే ఇంకొక రెండు నిమిషాలు వేయించుకోవాలి. అలాగే మనం పల్లీలు ఎన్ని వేసుకుంటున్నామో అన్ని పుట్నాలు కూడా వేసుకోవాలి. వేపిన శనగపప్పు ఇవి కూడా కాస్త వేగితే బాగుంటుంది, పచ్చివాసన అనేది రాదు. ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి.
అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలండి, పచ్చి కొబ్బరి ముక్కలు, రెండు వెల్లుల్లి రేకులు, అలాగే కొద్దిగా చింతపండు అండి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేసుకోవద్దు, అవసరం పడితే మళ్ళీ వేసుకోవచ్చు. తగినంత నీళ్లు పోసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. మరీ పల్చగా ఉండొద్దండి, మీ ఇష్టం. అంటే బండి చట్నీ ఇలా చేసుకోవడం మీకు ఇష్టమైతే అలా చేసుకోండి, లేదంటే కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బాగుంటుంది. మీకు నచ్చినట్టుగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర. నేను మినపప్పు అవి వేసుకోవడం లేదు. అలాగే కరివేపాకు. ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడి కాస్త ఈ కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయింది అనుకోండి, ఒక్క నిమిషం ఈ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వెంటనే ఈ చట్నీని వేరే బౌల్లోకి తీసి పెట్టుకున్నాను, అందులో వేసేసుకుని వెంటనే మూత పెట్టేసుకోండి. కలుపుకోవద్దు, వెంటనే సువాసన అంతా కూడా చక్కగా చట్నీకి పడుతుంది. ఇప్పుడు చూసారా, నేను గిన్నెని వేరే పెద్ద గిన్నెలో పెట్టుకున్నాను. ఒకవేళ అది ఎక్కువ అయిపోయి పైకి వచ్చేసినా సరే చక్కగా అందులోనే పడుతుంది అనమాట, సేఫ్ సైడ్. కాస్త పెద్ద గిన్నె తీసుకున్నాం అనుకోండి, అదేం ఇబ్బంది ఉండదు. బిగినర్స్ కోసం నేను ఈ చిన్న చిన్న విషయాలు కూడా చెప్తున్నాను. చూసారా ఎంత చక్కగా మనకి ఫర్మెంట్ అయిందో, చూసారా హోల్స్ ఎలా వచ్చాయో, అలా ఉండాలన్నమాట. అది కరెక్ట్గా పులిసినట్టు పిండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేసుకోవద్దు, చట్నీలోనే ఉప్పు ఉంటుంది, అందుకని చూసి వేసుకోండి. ఇప్పుడు జెంటిల్గా కలుపుకోవాలి, ఓవర్గా కలుపుకోవద్దండి. అలా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ గాలంతా పోయి ఇడ్లీలు గట్టిగా వస్తాయన్నమాట. ఎక్కువ కలిపేస్తూ ఉంటారు, అలా కలపకండి, జెంటిల్గా కలుపుకోండి. అలాగే పచ్చడిలో కూడా మీరు ఒకసారి రుచి చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అవసరం పడితే కాస్త వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోని నీళ్లు పెట్టుకొని మూత పెట్టేసుకొని ముందే ఒక ఐదు నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట. ఇడ్లీ మోల్డ్స్ ఉన్నాయి కదా, హోల్స్ చూసారా ఒకదాని మీద, అంటే ఒక ఇడ్లీ కింద హోల్స్ ఉంటాయన్నమాట. చూసారా, ఇలా ఆపోజిట్గా రావాలన్నమాట. హోల్స్ అన్ని కూడా ఇలా ఆపోజిట్గా వచ్చాయనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే చక్కగా ఆ హీట్ అంతా కూడా సర్క్యులేట్ అయ్యి ఇడ్లీ ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట. అంతా కూడా నెయ్యి కానీ ఆయిల్ కానీ పట్టించుకోవాలి. ఇంకొకటి, ఇడ్లీ మోల్డ్స్ ఎప్పుడు కూడా కాస్త ఫ్లాట్గా ఉన్నవి తీసుకోండి, అప్పుడు చక్కగా పల్చటి ఇడ్లీలు చక్క మృదువైన ఇడ్లీలు వస్తాయి. లేదంటే కాస్త లోతు ఉందనుకోండి ఈ గుంతలు, అప్పుడు ఏం చేస్తారంటే కొద్ది కొద్దిగానే వేసుకోండి, పిండి మరీ నింపేయొద్దు, కొద్ది కొద్దిగానే వేసుకోండి. చూసారా, కాస్త ఇంకా ప్లేస్ ఉందండి, అవి ఉబ్బుతాయి కదా దానికోసం. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్నాం కదా, ఈ ఇడ్లీ పాత్రలు పెట్టుకోవాలి. అంతేగాని అన్నీ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోకూడదండి, ఎప్పుడు అలా చేయొద్దు. అది కరెక్ట్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతే ఇవి పెట్టాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు మనం కుక్ చేసుకోవాలి. కొద్దిగా ఇలా తీసి చూసుకున్నట్లయితే చక్కగా అవి ఆరిపోయి ఉంటాయన్నమాట, చేతికేమీ అంటదు. అప్పుడు అవి కుక్ అయిపోయినట్టు. లేదంటే ఒక నైఫ్తో కూడా మీరు పోక్ చేసి చూసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి. మొత్తంగా మూసేసి ఉన్నారనుకోండి ఇడ్లీలు గట్టి పడిపోతాయి. కాస్త ఇలా పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు వదిలేసేయండి. తర్వాత వీటిని డిమోల్డ్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. మనం నిండుగా నింపకుండా ఉన్నందుకు చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా కూడా చక్కగా వచ్చాయి. చూసారా ఎంత నీట్గా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా డిమోల్డ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. చక్క సాఫ్ట్ ఇడ్లీలు వస్తాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి రవ్వ లేకపోయినా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చక్కగా మనకు నచ్చిన breakfast చేసుకోవచ్చు. ఇలాగా కాస్త మన కందిపొడి వేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ కారం వేసుకోవచ్చు. ఈ చట్నీ చేసుకొని కాస్త నెయ్యి వేసుకొని మనకు నచ్చితే అల్లం చట్నీ కూడా చేసుకోవచ్చండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను విరిచి చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చాయో. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కరెక్ట్గా నేను చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అయ్యారనుకోండి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు సాఫ్ట్ ఇడ్లీలు చేసుకోవచ్చు. అలాగే ఇదే పిండితో మీరు ఊతప్పం చేసుకోవచ్చు, గుంత పొంగనాలు చేసుకోవచ్చు అండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. నేను ఇది తీసి కూడా చూపిస్తున్నాను విరిచి. లోన ఎంత ఎయిర్ పాకెట్స్ అండి, చాలా ఫ్లఫీగా వచ్చింది. ఇప్పుడు దోశలోకి ఎర్రకారం చేసుకుందాం అనమాట. నేనైతే ఇలా చేస్తానండి. కొన్ని పుట్నాలు అంటే వేపిన శనగపప్పు వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు. ఉప్పు ఎప్పుడు కూడానండి మనం దోశ పిండిలో కూడా ఉప్పు ఉంటుంది, చట్నీలో ఉప్పు ఉంటుంది కాబట్టి కారం ఇలాంటి వాటిలో కూడా తగు మాత్రంగా వేసుకోండి. అలాగే కారం మీ స్పైస్ లెవెల్స్ తగ్గినట్టుగా కారం వేసుకోండి. ఈ పుట్నాలు వేస్తాం కదా వేపిన శనగపప్పు వల్ల చాలా కమ్మదనం వస్తుంది అనమాట. అలాగే రెండు వెల్లుల్లి రేకులు వేసుకొని ఫస్ట్ కాస్త పొడి పట్టుకోండి ఇది. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయల్ని పెద్ద క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు చక్కగా బరక్గా అవుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి తిప్పుకుంటే చక్కగా బరగ్గా ఇదంతా కూడా ఇలా అవుతుంది. ఇంకొకటి మధ్య మధ్యలో కలుపుకుంటూ తిప్పుకోండి, ఒక రెండు సార్లు తిప్పితే సరిపోతుంది అనమాట. చూసారా ఈ పేస్ట్ అన్నది రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు పెనం పెట్టుకున్నాం. పెనం ఎప్పుడు కూడానండి ఫ్లేమ్ని దోశ పరిచేటప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టుకోవాలి. లేదంటే చల్లనీళ్ళుతో ఇలా చిమ్మి అప్పుడు టెంపరేచర్ లో అవుతుంది కదా, అప్పుడు దోశని వేసుకోవాలి. నేను ఇంక నీళ్ళు ఏం కలపలేదండి, అదే కన్సిస్టెన్సీతో వేసాను, ఏ నీళ్లు కలపలేదు ఇడ్లీకి కానీ దీనికి కానీ. లో ఫ్లేమ్లో దోశని వేసుకున్నాం కదా, హై ఫ్లేమ్లో కాస్త హీట్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ తగ్గించి దోశ పరుచుకొని అప్పుడు మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఓకేనా? ఇది మెథడ్ అనమాట. మరి వేడి ఎక్కువైపోయింది అనుకోండి, దోశ అక్కడక్కడ అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. అలా వస్తుంది కొంతమందికి. ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. చక్కగా ఇది కాలిందనుకోండి, మనకి వెన్న దోశ వస్తుంది కదండి, అలా ఉంటుంది అనమాట. చక్కని కలర్ వస్తుంది అనమాట. ఇంకా ప్యాన్ మంచిగా మందంగా ఉందనుకోండి ఇంకా సూపర్గా వస్తుంది. అదైతే కొద్దిగా పల్చటి ప్యాను, ఇంకా మందంగా ఉందనుకోండి ఇంకా బాగా వస్తుంది. ఇప్పుడు మనం పేస్ట్ కొట్టుకున్నాం కదా, అది కూడా చక్కగా అప్లై చేసుకోవాలి. ఇదంతా ఈవెన్ గా అప్లై చేసుకోవాలండి. మీరు దీంతో చక్కగా మసాలా దోశ చేసుకుంటారా, ఉల్లి దోశ చేసుకుంటారా, ఇంకా మీ ఇష్టం అనమాట. మనకి ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ ఆ టైంకి చేసుకోవచ్చు అనమాట. ఈ పిండి కనుక ఒక్కటి ఉందంటే. ఇప్పుడు కాస్త వెన్న కూడా వేసుకుని వెన్నని పట్టించుకోండి. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి వెన్న గనక దోశలో వేసుకున్నాం అనుకో, చాలా బాగుంటుంది. ఒక నిమిషం కాలాలండి, బాగా కాలి ఆ రంగు మారితేనండి మంచి రుచి వస్తుంది అనమాట. ఇది కాలుతుంది కూడా, మనం రవ్వ రవ్వగా చేసాం కదా, ఆ క్రిస్పీనెస్ వస్తుంది, ఆ చక్కగాను ఆ కలర్ కూడా వస్తుంది. చూసారా ఎంత చక్కని కలర్ వచ్చిందో. క్రిస్పీగా అయ్యే వరకు మీరు కాల్చుకోండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో, క్రిస్పీగా వచ్చింది. మీకు ఫోల్డ్ చేస్తుంటేనే అర్థం అవుతుంది అనుకుంటా. ఇది ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. చూసారా, దోశ మళ్ళీ అదే చట్నీ అండి. అలాగే ఇదే పిండితో మీరు కావాలంటే చక్కగా ఊతప్పం వేసుకోండి, గుంత పొంగనాలు వేసుకోండి, సాఫ్ట్ ఇడ్లీలు అలాగే క్రిస్పీ దోశలు ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్స్ లో పెట్టండి. మీకు గనక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతి రెసిపీ కూడా టిప్స్తో ఉండడం వల్ల బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.